హాయ్ ఫ్రెండ్స్, చందమామ కథలకు స్వాగతం. బేతాళ కథలు. సర్పముఖి. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు అర్ధరాత్రి వేళ ఏ ప్రయోజనం ఆశించి ఇలా సంచరిస్తున్నావో నాకు బోధపడటం లేదు. బహుశా నీవు ఏ దేవతనైనా సంతృప్తిపరిచి నీ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈ విధంగా చేస్తున్నట్లయితే ఆ మేరకు నీ నిర్ణయం మంచిదే అవుతుంది. సర్పముఖంతో పుట్టిన తన కూతురుకు మానవ రూపాన్ని తెప్పించడానికి తీవ్రంగా ప్రయత్నించిన ఓ రాజు కథను ఈ సందర్భంగా నీకు చెబుతాను. తన ప్రార్థనలు మెచ్చి నాగదేవత తన ముందు ప్రత్యక్షమైనప్పుడు ఈ రాజు ఈ కోరికకు బదులుగా మరొక సమస్యను కూడా పరిష్కరించుకోవడానికి అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. ఈ విషయం ఏంటో చెప్తాను, శ్రమ లేకుండా విను అని కథ చెప్పసాగాడు. జ్ఞానదీపిక రాజ్యం రాజు జీమూతవాహనుడు. ధార్మికుడు. ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడంలోనూ ప్రజల బాగోగులను చూడడంలోనూ అతనిది అందవేసిన చెయ్యి. జీమూతవాహనుడి పట్టమహిషి చూడామణి దేవి భర్తకు తగిన ఇల్లాలు. రాజదంపతులకు సందీపుడు ఒక్కడే కొడుకు. వయస్సు ఐదేళ్లు మించదు. రాజదంపతులు ఒకసారి వనవిహార యాత్రకు వెళ్ళారు. మధ్యాహ్న భోజనానంతరం యువరాజుతో కలిసి తమ కోసం నిర్మించిన గుడారంలో విశ్రాంతి తీసుకోసాగారు. విశ్రాంతి సమయంలో వారికి చిన్నపాటి నిద్ర పట్టింది. ఈ సమయంలో నిద్రిస్తున్నటువంటి యువరాజు మీద ఎండపడసాగింది. అదే సమయానికి గుడారంలోకి ఒక సర్పం వచ్చింది. బాలుడి మీద ఎండ పడడం చూసినటువంటి నాగసర్పం పడగ విప్పి యువరాజు శిరస్సు మీద ఎండ పడకుండా గొడుగు పట్టింది. అదే సమయానికి కళ్ళు తెరిచిన మహారాజుకు ఆ దృశ్యం భయం గొల్పింది. అతను నాగసర్పం నుంచి యువరాజుకు ప్రమాదం శంకించి ప్రక్కనున్న కత్తి అందుకుని పైకి లేచి తటాలున నాగసర్పం శిరస్సు ఖండించాడు. విషసర్పం గిలగిల కొట్టుకుని మరణించింది. ఆ సవ్వడికి మేల్కొన్న మహారాణి జరిగిన సంఘటనను తెలుసుకొని భీతిల్లి యువరాజును అక్కున చేర్చుకుంది. మరికొంచెం సేపటికి రాజదంపతులు యువరాజుతో కలిసి అంతఃపురం చేరుకున్నారు. ఆ సంఘటన జరిగిన కొంతకాలానికి మహారాణి చూడామణిదేవి గర్భం ధరించింది. ఆ శుభవార్త తెలుసుకొని మహారాజుతో పాటు రాజ్యవాసులు ఎంతగానో సంతోషించారు. నెలలు నిండిన మహారాణి ఓ ఆడశిశును ప్రసవించింది. ప్రసవించిన బిడ్డను చూసి మంత్రసానులు భీతి చెందారు. ఎందుకంటే జన్మించిన బిడ్డకు దేహమంతా మానవ దేహమే, కానీ శిరస్థానంలో పాము తల ఉంది. క్షణాల్లో ఆ వార్త మహారాజు చెవిన పడింది. అతను హుటాహుటిన అక్కడికి వచ్చి జన్మించిన బిడ్డను చూసి బాధతో విలవిల్లాడాడు.
అతను విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. రాజ్యవాసులకు మహారాణి ఆడశిశువును ప్రసవించిందన్న వార్త మాత్రమే తెలిసింది, కానీ ఆ బిడ్డ సర్పముఖంతో జన్మించిన విషయం తెలియలేదు. అటువంటి బిడ్డ పుట్టడానికి కారణం మహారాజు నాగసర్ప శిరస్సు ఖండించడమేనని మహారాణి భావించి మహారాజుతో మనవి చేసింది. మహారాజు రాజుగారు సర్పదోష నివారణకు పూజలు జరిపించాడు. అయితే ఫలితం కానరాలేదు. జ్యోతిష్కులు యువరాణి జాతకం చూసి విషయం చెప్పడానికి తటపటాయించారు. మహారాజు పదే పదే అడగ్గా, రాజా, యువరాణి జన్మ నక్షత్రాన్ని బట్టి త్వరలోనే రాజ్యానికి ఆపద రానున్నది అని మనవి చేశారు. యువరాణి రాగచంద్రిక అన్నటువంటి నామకరణంతో పిలవసాగారు రాజదంపతులు. రాజదంపతులు మాత్రం యువరాణి సర్పముఖి అని పిలుచుకోసాగారు. జీమూత వాహనుడు ఎందరో ఋషులను మునీశ్వరులను కలిసి తనకు జన్మించిన బిడ్డకు మామూలు రూపు వచ్చేలా చూడమని ప్రార్థించాడు. అయితే వాళ్ళు అదంతా తేలికైన విషయం కాదని తేల్చి చెప్పారు. సర్పముఖి ఐదేళ్ల ప్రాయం వచ్చింది. అంతలోనే రాజ్యంలో క్షామం అలుముకుంది. వర్షాలు పడలేదు. పచ్చటి పంట పొలాలు బీళ్లుగా మారాయి. త్రాగునీటికి కటకట అయింది. పచ్చిక లేక పశువులు మరణించసాగాయి. ఆ పరిస్థితి కారణం యువరాజు జన ఆ పరిస్థితి కారణం యువరాజు జననమేనని అర్థం చేసుకున్నాడు జీమూత వాహనుడు. అతను ప్రజాక్షేమం గురించి విచారిస్తుండగా అతని దగ్గరికి దివ్య చరిత్రుడైనటువంటి సన్యాసి వచ్చి కలిశాడు. రాజా, నీ మనోవ్యాధి నాకు తెలుసు. సర్పముఖి జననం, రాజ్యంలోని క్షామం నీ మనసును కలిచివేస్తున్నాయి, అవునా అని అడిగాడు. తను చెప్పకుండానే యువరాణి జన్మ రహస్యం తెలుసుకున్న సన్యాసి సామాన్యుడు కాదని గ్రహించిన మహారాజు, అవును మహాత్మా, తరుణోపాయం ఏమిటో సెలవీయండి అని ప్రార్థించాడు. రాజా, దీనికంతటికి కారణం నీవు చంపిన నాగసర్పమే. నీడ ఇచ్చిన సర్పాన్ని తొందరపాటుతో చంపావు. ఆ దోషమే నిన్ను వెంటాడుతున్నది. నేను చెప్పినట్లు చేస్తే పరిస్థితి చక్కబడుతుంది. ఈ రాజ్య నేను చెప్పినట్లు చేస్తే పరిస్థితి చక్కబడుతుంది. ఈ రాజ్యానికి దక్షిణ దిశాన నాగభైరవ కోన అనే ప్రదేశం ఉంది. అక్కడ అతి పురాతనమైనటువంటి నాగదేవత విగ్రహం ఉంది. నీవు ఆ ప్రాంతానికి వెళ్ళి నాగదేవతను క్షమాభిక్ష కోరి పూజలు జరిపిస్తే మంచి ఫలితం ఉంటుంది అని చెప్పాడు. జీమూత వాహనుడు దివ్యచరితుడికి పాదాభివందనం చేసి, మహానుభావుడా, మీరు చేసినటువంటి సహాయం ఎనలేనిది అని అందుకు కృతజ్ఞతలు చెప్పాడు. శుభముహూర్తం చూసి జీమూత వాహనుడు ఒంటరిగా అశ్వరూఢుడై నాగభైరవ కొండను వెతుక్కుంటూ వెళ్ళాడు. వారం రోజుల ప్రయాణం తర్వాత అతడు కోన చేరాడు. అక్కడ నాగదేవత విగ్రహం కనిపించింది. జీమూత వాహనుడు అక్కడున్న కొలంలో శుచిగా స్నానం చేసి చెట్లకున్న పరిమళ భరిత పుష్పాలను కోసి వాటిలో వాటితో నాగదేవతకు పూజ చేశాడు. మాత, కన్నతండ్రినైనందున మమకారంతో బిడ్డను రక్షించుకోవాలన్న తొందరపాటులో నాగసర్పాన్ని చంపాను. అది తప్పే. అందుకు నన్ను శిక్షించు. అంతేగాని నా బిడ్డని గాని రాజ్య ప్రజల్ని గాని శిక్షించకు అని ప్రార్థించాడు. కొద్ది క్షణాలకు ఆకాశంలో మెరుపు మెరిసింది. బలమైన గాలి వీచింది. అంతలో నాగదేవత విగ్రహం నుంచి, రాజా, పశ్చాత్తాప హృదయంతో నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చావు. నిన్ను క్షమిస్తున్నాను. ఏ వరం కావాలో కోరుకో అని స్వరం వినిపించింది. అప్పుడు జీమూత వాహనుడు, నాగదేవత, నేను చేసిన తప్పిదం వలన జన్మించిన బిడ్డ సర్పముఖంతో జన్మించింది. ఆ బిడ్డకు మామూలు రూపం ప్రసాదించు. అలాగే రాజ్యంలో ఎన్నడూ లేని క్షామం అలుముకుంది. ఆకలితో ప్రజలు అలమటిస్తున్నారు. వర్షాలు కురిసి క్షామం తొలగేలా చూడు అని కోరాడు. అప్పుడు నాగదేవత, రాజా, నీ రెండు కోరికల్లో ఒక్క కోరికను మాత్రమే తీర్చగలను. ఒకప్పుడు తొందరపాటుతో నాగసర్పాన్ని చంపి చిక్కులు కొని తెచ్చుకున్నావు. ఈసారి అటువంటి తొందరపాటు ప్రదర్శించక నిదానంగా ఆలోచించి వరం కోరుకో అని చెప్పింది. క్షణం ఆలోచించిన జీమూత వాహనుడు, తల్లి, రాజ్యంలోని క్షామం తొలగేలా అనుగ్రహించు అని కోరాడు. తదాస్తు అని దీవించింది నాగదేవత. జీమూత వాహనుడు సగం తృప్తితో సగం అసంతృప్తితో అక్కడున్న నాగదేవత విగ్రహానికి నమస్కరించి వెనుదిరిగాడు. అతడు రాజ్యం చేరేసరికి వర్షం కురవడం ఆరంభమైంది.
أشهد أن لا إله إلا الله. أشهد أن لا إله إلا الله. أشهد أن محمدا رسول الله.
క్షణం ఆలోచించిన జీమూతవాహనుడు, తల్లి, రాజ్యంలోని క్షామం తొలగేలా అనుగ్రహించు అని కోరాడు. తదాస్తు అని దీవించింది నాగదేవత. జీమూత వాహనుడు సగం తృప్తితో సగం అసంతృప్తితో అక్కడున్న నాగదేవత విగ్రహానికి నమస్కరించి వెనుదిరిగాడు. అతను రాజ్యం చేరేసరికి వర్షం కురవడం ఆరంభమైంది. ఆ తర్వాత కూడా విస్తారంగా వర్షాలు కురిశాయి. బీళ్ళుగా మారిన పంట పొలాలు చిగురించాయి. మెల్లగా రాజ్యంలో క్షామ పరిస్థితులు వైదొలిగి ప్రజల కష్టాలు తీరాయి. ఆ పరిస్థితుల్లో దివ్యచరితుడు మరలా రాజును కలిసి, రాజా, నేను ఒక శాంతియజ్ఞం జరిపిస్తాను. అందువలన అంతఃపుర పరిస్థితులు చక్కబడతాయి అని చెప్పి రాజదంపతుల చేత శాంతియజ్ఞం జరిపించాడు. గడిచేసరికి యువరాణి రాగచంద్రికకు సర్పముఖం మాయమై మానవ శిరం ప్రత్యక్షమైంది. రాజదంపతుల సంతోషానికి అవధులు లేవు. సంతృష్టి చెందిన జీమూత వాహనుడు దివ్యచరితుడిని ఘన దివ్యచరితుడిని ఘనంగా సత్కరించబోయాడు. అప్పుడు దివ్యచరితుడు, రాజా, నీ ముందు నేనెంత, నాకెందుకు సత్కారం అని నిష్క్రమించాడు. మహారాజు నాగదేవతకు రాజ్యంలో ఆలయం కట్టించి తన భక్తిని చాటుకున్నాడు. అంతవరకు కథ చెప్పినటువంటి బేతాళుడు ఇప్పుడు రాజును ప్రశ్నిస్తున్నాడు. రాజా, ఒకప్పుడు తొందరపాటుతో నాగశిరస్సు ఖండించిన జీమూత వాహనుడు నాగదేవత తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని హెచ్చరించినప్పటికీ తన కుమార్తె బావు కోరకుండా క్షామం తొలగాలని ప్రార్థించడం అవివేకం కదా. ఎలాగూ కొడుకున్నాడు కాబట్టి ఆడపిల్ల.